సంవత్సరమునకు మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కీర్తనకారుడు అన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. రెండు వేల ఇరవై నాలుగు మన యొక్క అప్పుల బాధల్లోను, మన అనారోగ్యాల్లోను, మన కుటుంబ పరిస్థితుల్లోను, మన ఉద్యోగాల్లోను, మన యొక్క దాంపత్య జీవితంలో యేసు ప్రభు మనలందరినీ కాపాడి కనికరించి రక్షించి ఆయన ఈ సంవత్సరం అంతయు కూడా కాపాడి తిరిగి ఈ సమయంలో కృతజ్ఞతాస్తుతులు ఆయనకు తెలియజేసి మరలా మనము దేవుని కృపను బట్టి నూతన సంవత్సరంలోకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి దేవుడు మనలందరినీ తీసుకుని వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, ఒక క్రొత్త సంవత్సరము దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు అంటే గనక ప్రభు అయిన యేసుక్రీస్తు లోకమునకు వచ్చి సర్వ మానవాళి నిమిత్తమై ఆయన తన రక్షణ భాగ్యమును అనుగ్రహించి మనలను యేసు రక్షించి, మనలను యేసు ప్రభు రక్షించి, మనలను స్వస్థపరిచి మనందరి జీవితములో హితవత్సరమును ప్రవేశపెట్టి ఉన్నాడు. ఒక నూతన సంవత్సరమును యేసు ప్రభు మనకు ప్రవేశపెట్టి ఉన్నాడు. ఆమేన్. కాబట్టి వాక్యములు అంటుంది, సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతము వరకు నీ దేవుడైన యెహోవా కన్నులు మనందరి మీద ఉండునుగాక, మీ కుటుంబాల మీద ఉండునుగాక. ప్రభు అంటున్నాడు, ఇదిగో నా కన్నులు సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతము వరకు మీ మీద నా కన్నులుంటవి, మీ కుటుంబాల మీద నా కన్నులుంటవి, మీ దేశం మీద నా కన్నులుంటవని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సొలొమోనుతో దేవుడు చెప్పిన మాట ఏంటి తెలుసా? ఇదిగో నేను ఈ మందిరములో రేయింపగలు నా నేత్రములు తెరిచి ఉంచి ఉన్నాను, మీరు చేసే ప్రార్థనలు నేను ఆలకిస్తున్నాను అని ప్రభు తెలియజేసి ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో ఈ యొక్క కువైట్ దేశంలో ఈ యొక్క క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధనకి విచ్చేసిన ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు మీ అందరి జీవితములో శాంతిని అనుగ్రహించునుగాక. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, భూమి మీద ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానము కలుగునుగాక. ఈ దినమందు ఈ నూతన సంవత్సర ఆరాధనకు విచ్చేసిన మీ కుటుంబాల్లో సమాధానము కలుగునుగాక, శాంతి కలుగునుగాక. ముఖ్యముగా ఈ క్రొత్త సంవత్సరంలో పాత సంవత్సరం ఇచ్చిన వాగ్దానమును దేవుడు నెరవేర్చి క్రొత్త సంవత్సరం నూతన వాగ్దానములో మనల్ని ప్రవేశపెడుతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ సమయంలో మనలను దేవుడు నూతన వాగ్దానములోనికి దేవుడు ప్రవేశపెడుతున్నాడు. నా వైపు చూడాలి, లేచి నిలబడదాం, కళ్ళు మూసుకుందాం. అందరం లేచి నిలబడదాం, కళ్ళు మూసుకుందాం. లెట్స్ ప్రార్థన, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. త్వరగా త్వరగా ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన.
తండ్రి నీ ఆశీర్వాదాలు మీ తండ్రి మీకు నీ ఎండ, నీ నీడ, నీ కోట, నీ ఆశ్రయం మాకు కావాలైనా. నువ్వు లేనిదే మేము బ్రతకలేము, నువ్వు లేనిదే మేము జీవించలేమయ్యా ప్రభా యేసయ్య. తండ్రి, నీ కాపుదల కావాలయ్యా ప్రభా యేసయ్య. ఈ సంవత్సరం అంతట్లో మీరు మాకు తోడుగా ఉండాలి, నీడగా ఉండాలి, మాకు ఉండాలి, మా కుటుంబస్తులు, సంఘస్థులు, ప్రతి ఒక్కరు కూడిన ప్రతి ఒక్క బిడ్డకి నాయన నీ తోడు కావాలని. నీ లేనిదే మేము బ్రతకలేమయ్యా ప్రభా యేసు. నీ కృప, దయ, కరుణ, కటాక్షం మా పైన ఉంచి నాయన, నీ ఆశీర్వాదాలు మెండైతే నీ ఆశీర్వాదాలు మాకు దయచేస్తారని యేసు పరిశుద్ధాత్మ నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
దయచేసి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. నా కవర్ వచ్చింది ఎవరి దాకా పుణ్యం కవర్లు ఎత్తుకొచ్చారు? ఎక్కడ పెట్టేసామా? Praise the Lord, hallelujah. All right, thank you, God bless you. Okay okay, right right, no problem. కళ్ళు మూసుకుందాం అందరం, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఓకే, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. Praise the Lord, hallelujah, ఆమేన్. కళ్ళు మూసుకుందాం, అందరం కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. స్తుతి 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 దేవా, స్తుతి దేవా, హల్లెలూయా, హల్లెలూయా. అరే స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా. రైట్, చాలు. ఇది త్రీ హండ్రెడ్, ఇది త్రీ హండ్రెడ్. ఓకే, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడు దయగల తండ్రి, మీ దివ్య పాదములకు వందనాలు, స్తోత్రాలు. అయా, గతించిన సంవత్సరం అంతయు మమ్మల్ని కాపాడావు నాయన. నూతన సంవత్సరములోనికి అడుగు పెట్టి ఉన్నాము దేవా, మీకు స్తోత్రములు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రవేశపెట్టి ఉన్నావు దేవా, నీకు స్తోత్రములు. సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కన్నులు మా మీద ఉంచి మమ్మల్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తా ఉన్నాను, మమ్మల్ని దీవించమని ప్రార్థిస్తున్నాను. ఓ యేసయ్యా, అనేక శ్రమలు బాధల నుండి ఇక స్వస్తి పలికి ఈ కొత్త సంవత్సరంలో అందరి జీవితాలు ఆశీర్వాదమయమవ్వాలి, అందరి బ్రతుకులు దీవెనమయమవ్వాలి, అందరి జీవితాలు ఆశీర్వదింపబడాలి, అందరూ మేలుతో నింపబడాలి, అందరూ ఆశీర్వదింపబడాలి, అందరూ స్వస్థత పొందాలి, ఆయుర ఆరోగ్యాలు పొందుకోవాలి, అందరూ ఐశ్వర్యవంతులుగా కావాలి.
అందరికి ఉద్యోగాలు రావాలి, అందరి కుటుంబాలు ఆశీర్వదింపబడాలి, అందరి కుటుంబాలు క్షేమముగా ఉండాలి. హల్లెలూయా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా ప్రార్థన చేద్దాం. హల్లెలూయా ప్రార్థన చేద్దాం. దయచేసి దయచేసి హల్లెలూయా ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. యేసయ్యా, అయ్యా కనిపెట్టండి, నాకు మంచి వాగ్దానము దయచేయండి అయ్యా, నాకు మంచి వాగ్దానము దయచేయండి, మంచి వాగ్దానము దయచేయండి, నాకు మంచి వాగ్దానము దయచేయండి, నాకు మంచి వాగ్దానము దయచేయండి, నాకు మంచి వాగ్దానము దయచేయండి, నాకు మంచి వాగ్దానము దయచేయండి యేసయ్యా, నాకు మంచి వాగ్దానము దయచేయండి యేసయ్యా, నాకు మంచి వాగ్దానము దయచేయండి, వాగ్దానముతో నింపునైనా నన్ను ఆశీర్వదించి వాగ్దానముతో నింపునైనా, వాగ్దానముతో నింపునైనా మేలు చేయండి.
అయ్యో బలం.
యేసు నామములో బ్రతిమలాడి వేడుకొనుచు ప్రార్థిస్తూ స్తుతిస్తున్నాము తండ్రి, ఆమేన్.
Happy New Year, Happy New Year. బలం. New Year.
Okay, దయచేసి ఈ సమయంలో షకినం ఇక్కడ అందుబాటులో ఉండాలి. దయచేసి న్యూరంగే సహోదరి లక్ష్మి వేదిక మీదకి రావాలి. దయచేసి దేవుడు దీవించునుగాక. స్తోత్రం, హల్లెలూయా. మనకి ఈ సమయంలో ప్రతి సంవత్సరము చక్కగా వాగ్దానాలు ఇస్తున్న ప్రకారముగా న్యూరింగే సోదరి లక్ష్మి రేవు గారు వీళ్ళందరూ కూడా చక్కగా వాగ్దానాలు ఇచ్చారు. ప్రభు వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడు తండ్రి, మా జీవితాల్లో చక్కని అమూల్యమైన వాగ్దానము తండ్రి నీ సన్నిధిలో దయచేయమని ప్రార్థిస్తూ క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. ఆమేన్. దయచేసి దయ ఏంటండి?